కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పార్టీలకు అతీతంగా కొనసాగిస్తోంది. మేడ్చల్ జిల్లా పరిషత్ Congress party floor leader, Medchal Malkajgiri జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మూడుచింతలపల్లి మండలంలో ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మండల అధికారులు చేపట్టారు. ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి స్థానిక జెడ్పీటీసీ, మేడ్చల్ జిల్లా పరిషత్ Congress party floor leader, Medchal Malkajgiri జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ కలిసి హాజరై చెక్కులను పంపిణీ చేశారు. చెక్కుల పంపిణీ సందర్భంగా హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి తారతమ్య భేదాలు లేవు అని, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పార్టీలకు అతీతంగా కొనసాగిస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ స్కీములను కొనసాగిస్తూ దానికి అదనంగా తులం బంగారం కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభింపచేస్తామని, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని అతి తొందరగా ప్రారంభించడానికి కృషి చేస్తున్నారని, త్వరలోనే ఈ కార్యక్రమం కూడా మనందరం ప్రారంభం చేసుకుందామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మూడుచింతలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
దయచేసి కొంచెం లబ్ధిదారులు వచ్చేటప్పుడు దారి వదలాలని కోరుతున్నాను. ప్రెస్ మిత్రులు కూడా కొద్దిగా ఒక సైడ్కి ఉండి తీసుకోవాలి ప్లీజ్. కొంచెం వాళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరి అరే ఒక నిమిషం ఉండండి. అయితే ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇది అఫీషియల్ ప్రోగ్రామ్. నేను వేదిక ద్వారా మల్లారెడ్డి గారికి కూడా నేను చెప్తా ఉన్నా ఏంటంటే, ఒక నిమిషం సార్, టైం అంటే టైం ఎండింగ్ చేయాలి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు. ఎందుకంటే మేము వచ్చి దాదాపు 2 గంటల నుంచి 2.5 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. అఫీషియల్ ప్రోగ్రామ్ అంటే పార్టీ ప్రోగ్రామ్ ఎట్లా? అఫీషియల్ ప్రోగ్రామ్ అంటే ఒక పార్టీ ఉన్నారు, ఒక సిస్టమ్ ఉంటుంది, అధికారులకైనా ఎవరికైనా. ఎందుకంటే ఎంఆర్ఓ గారికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, మేము ఇబ్బంది పెడుతున్నాం, కొత్తగా వచ్చింది కాబట్టి ఇబ్బంది పెట్టొద్దని. అదే ఇయ్యాలనుకుంటే మీకు లేట్ అయితే మేము అఫీషియల్ క్యాండిడేట్గా వైఎస్ ఎంపీ గారు కానీ నేను ఎంపీగా ఉన్నటువంటి వారు కూడా లేట్ రావడం జరిగింది. అంటే ఆయన మీతో టచ్ ఉన్నటువంటి లేట్ వచ్చింది మురళి. కానీ మేము 2.5 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. కానీ మళ్ళీసారి మొదటి తప్పుగా అందరూ కూడా క్షమిస్తూ మళ్ళీసారి ఇలా జరిగితే మాత్రం కరెక్ట్గా ఉండదు అఫీషియల్ ప్రోగ్రామ్. ఎందుకంటే నేను కూడా మీరు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు సమయం కుదిరినప్పుడు వచ్చినాం, లేకపోతే లేదు. కానీ మన సమయం కుదిరితే వద్దాం, లేకపోతే లేదు. కానీ అఫీషియల్ ప్రోగ్రామ్ మాత్రం ఆగేది ఉండదు. మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా 6 గ్యారెంటీలను, ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీలను ఇదే విధంగా ప్రజల దగ్గర తీసుకెళ్తాం. ఇచ్చిన 6 గ్యారెంటీలు మొత్తం పూర్తి చేయడానికి ముందున్నాం. ఈ రోజుకు 100 రోజులు, 100 రోజుల లోపలనే 6 గ్యారెంటీలను మొదలు స్టార్ట్ చేసినాం. కాబట్టి ప్రజలకు మంచి చేసే విధంగా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడ్డది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇప్పుడే కాదు, అధికారంలో ఉన్నా లేకున్నా స్వతంత్రం తీసుకొచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ కనీసం గుండు సూది కూడా తయారు కానటువంటి భారతదేశాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత ఎవరికైనా దక్కిందంటే అది కాంగ్రెస్ పార్టీకే దక్కింది. కాబట్టి తప్పకుండా ప్రజల పక్షాన పదవులు ఉన్నా లేకున్నా ఎలాంటి పరిస్థితున్నా మేము తప్పకుండా ప్రజల పక్షాన నిలబడతాం. ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను పూర్తి చేస్తూ, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పూర్తి చేస్తూ, మరి ఈ మనకు ఈ రోజు గత 10 సంవత్సరాలుగా నలిగి నాశనమైపోయినట్టు తెలంగాణను గాడిలో పెడుతూ, అప్పుల పాలైనటువంటి తెలంగాణను గాడిలో పెడుతూ మరి సరి చేసుకుంటూ పోతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారిని ఈ వేదిక ద్వారా అభినందిస్తూ ఇదే విధంగా ప్రజల మధ్యన కొనసాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్.
మూడుచింతలపల్లి మండలంలో మరి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం 6 గ్యారంటీలు. ఆ 6 గ్యారంటీలను కూడా 100 రోజుల్లోపే పూర్తి చేసి, ఏదైతే టీఆర్ఎస్ ఏమనుకుందంటే 7 లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టినాం, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయలేదు కాబట్టి ప్రజలలో అబాసుపాలు అవుతారని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దుబారా ఖర్చులు తగ్గించి ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అవినీతిని అరికట్టి ఆ డబ్బులను అన్నింటిని కూడా అవినీతి సొత్తును అదేవిధంగా దుబారా ఖర్చులను కూడా ప్రజలకు పంపిణీ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఇందిరమ్మ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రజా సంక్షేమం కోసం పనిచేసిందో, ఈరోజు కూడా సోనియమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డ, ఆయనకు ప్రజల యొక్క కష్టాలు నష్టాలు తెలుసు కాబట్టి మరి తప్పకుండా 6 గ్యారంటీలను పూర్తి చేస్తూ ఇంకంత అంతకంటే ఎక్కువ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. కానీ ఇప్పటికే 10 సంవత్సరాల్లో ధ్వంసం చేసినటువంటి తెలంగాణను, ధ్వంసమైపోయినటువంటి తెలంగాణను గాడిలో పెడుతూ ఏదైతే అధికారులు, రాజకీయ నాయకులు పట్టి పీడించి వందల వేల కోట్ల లక్షల కోట్లు కొల్లగొట్టిరో ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది, 1,00,000 కోట్లు మింగేసిరు అందులో. కాబట్టి తప్పకుండా సరి చేసుకుంటూ అవినీతి పాలన చేసినటువంటి కేసీఆర్ మీద ఏ విధంగా చేసిండో వాటి మీద అన్ని బయటకు తీసి ప్రజల సొత్తును ప్రజలకు పంచి అవినీతి సొత్తును బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తాం.